హలో ఫ్రెండ్స్, నేను Swaroopa. Welcome back to our channel Swaroopa Updates. ఈరోజు నేను ఇచ్చే అప్డేట్ ఏంటంటే open pores. Open pores ఎందుకు వస్తాయి, దానికి గల కారణం, అసలు వాటికి పరిష్కారం ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. open pores అంటే మన చర్మం లోపల ఉన్న సిబం బయటికి వచ్చి చర్మం పైన అలాగే చెంపల పైన ఓపెన్ అయ్యి అది ఒక ఆయిల్ లాగా మారుతుందన్నమాట. అది కంటికి కనిపించినంత చిన్నగా ప్రొడ్యూస్ అవుతుంది. అది కొంతకాలానికి పెద్ద ప్రాబ్లంగా తయారవుతుందన్నమాట. అంతేకాకుండా వయసు పెరిగే కొద్దీ కూడా ఈ ప్రాబ్లం చాలా పెద్దదవుద్ది. సో ముందుగానే మనం దీన్ని పరిష్కరించుకోవాలి, లేదంటే చెంపల పైన హోల్స్ పడ్డట్టుగా మనకి కనిపిస్తుంది అనమాట. సో బయటకు వెళ్ళి ట్రీట్మెంట్లు చేయించుకోవచ్చు, కాకపోతే వాటికి చాలా చాలా ఖర్చులు అయిపోద్ది. అలా కాకుండా ఇంట్లో కూర్చొని ఈ క్రీమ్స్ వాడి మీరు ఆ ప్రాబ్లమ్ని తగ్గించుకోవచ్చు. మీ చెంపల పైన ఉన్న ఆ హోల్స్ని కూడా చక్కగా క్లియర్ చేసుకోవచ్చు. అసలు ఈ open pores ఎందుకు వస్తాయి? మనం ఎక్కువ ఎండలో తిరగడం వల్ల ఆ పొల్యూషన్ కానివ్వండి, డస్ట్ కానివ్వండి, లేదా జెనెటిక్ రీజన్ వల్ల సిబం ప్రొడ్యూస్ అవ్వటం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. సో ఈ ప్రాబ్లమ్ని ఇప్పుడు తగ్గించుకోండి నేను చెప్పే ఈ క్రీమ్స్ వాడి. అదేంటంటే అటోమీ ఈవినింగ్ కేర్ సెట్ అండి. ఈ అటోమీ ఈవినింగ్ కేర్ సెట్లో నాలుగు ప్రొడక్ట్లు వస్తాయన్నమాట. ఈ నాలుగు కనుక ఒకదాని తర్వాత ఒకటి వీక్లీ వన్స్ యూజ్ చేసినట్లయితే మీకు ఈ ప్రాబ్లం మీకు రాకుండా కూడా మీరు చక్కగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. ఇందులో డబుల్ క్లెన్జింగ్ ఉంటుందండి. ఒకటి డీప్ క్లెన్జర్, అలాగే ఇంకొకటి ఫోమ్ క్లెన్జర్. ఈ రెండు క్లెన్జర్ల వల్ల మన ఫేస్ చాలా నీట్గా మనం అనుకున్న విధంగా తయారవుతుంది. ఇంకా దీనిలో జెల్ ఒకటి, అలాగే ఫేస్ ప్యాక్ ఒకటి ఉంటాయన్నమాట. వీటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ఏంటంటే డీప్ క్లెన్జర్ అండి. దీని గురించి తెలుసుకుందాం. ఈ డీప్ క్లెన్జర్ అన్నది ఏంటంటే ఇది ఆయిల్ బేస్ క్లెన్జర్ అనమాట. సో ఇది కొద్దిగా తీసుకొని ఫేస్ మొత్తం అప్లై చేసి టూ మినిట్స్ మసాజ్ చేయాలన్నమాట. సో మసాజ్ చేసేసిన తర్వాత నార్మల్ వాటర్తో మీరు ఫేస్ కడిగేసుకోండి. సో దీనివల్ల మన ఫేస్ పై ఉన్న మేకప్ రిమూవ్ అయిపోతుంది, డస్ట్ పోతుంది, అలాగే స్కిన్ లోపల వరకు ఇది వెళ్ళి ఓపెన్ పోర్స్ని ఓపెన్ చేసి క్లీన్ చేసి క్లోజ్ చేసేలా చేస్తుంది అనమాట. అలాగే చర్మం చాలా క్లీన్గా, క్లియర్గా, గ్లోగా కనిపిస్తుంది. రెండోది వచ్చేసి ఫోమ్ క్లెన్జర్ అండి. ఈ ఫోమ్ క్లెన్జర్ కూడా చాలా కొద్దిగా తీసుకోండి. మన అటోమిక్ ప్రొడక్ట్స్ ఏదైనా సరే చాలా కొద్దిగా వాడితే సరిపోతుందండి. నార్మల్ క్రీమ్ లాగా వేరే వేరే క్రీమ్స్ లాగా చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలా కొద్ది క్వాంటిటీతోనే మనకి సరిపోతుంది అనమాట. సో ఫోమ్ క్లెన్జర్ కూడా చాలా కొద్దిగా తీసుకోండి. వాటర్ వాటర్ దానిలో కొంచెం వాటర్ వేసి ఇలా అంటే కనుక నురగ వస్తుంది. ఆ నురగతో ఫేస్ మొత్తం ఒక టూ మినిట్స్ పాటు మసాజ్ చేయండి. ఆ తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ కడిగేసుకోండి. దీనివలన మీ స్కిన్ లోపల నుంచి కూడా క్లీన్ అయిపోతుంది, అలాగే డస్ట్ అన్నది రిమూవ్ అయిపోతుంది, చెమట అన్నది రిమూవ్ అయిపోతుంది, స్కిన్ అనేది చాలా క్లీన్గా అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో ఈ రెండు క్లెన్జింగ్లు మీరు చేసినట్లయితే, ప్రతిరోజు చేసుకున్నట్లయితే మీ ఫేస్లో చాలా చాలా చేంజ్ కనిపిస్తుందండి. గ్లాసీ లుక్ లాగా మీది కనిపిస్తుంది. మూడోది వచ్చేసి పీలింగ్ జెల్. ఇది జెల్ బేస్డ్ స్క్రబ్. మామూలుగా అయితే స్క్రబ్లు చాలా రఫ్గా ఉంటాయి కదా, కొంచెం ఇలా అన్నప్పుడు ఏంటంటే ఫేస్ మొత్తం రఫ్గా అనిపిస్తుంది. దానివల్ల ఫేస్ కూడా డ్యామేజ్ అవుతుంది. కానీ మన అటోమీ పీలింగ్ జెల్ స్క్రబ్ మాత్రం అలా ఉండదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. దానిని చాలా కొద్దిగా తీసుకొని ఫేస్ మొత్తం అప్లై చేసేసేయండి. అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. అలా ఉన్న తర్వాత ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మీరు చేతులతో ఇలాగా మసాజ్ చేసినట్లయితే కనుక మీ స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ మొత్తం రిమూవ్ అయిపోతూ బయటకు వస్తుంది అనమాట. అది మీరు గమనిస్తారు, అంటే చేతులకి మీకు కనిపిస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. ఆ డెడ్ స్కిన్ అనేది బయటకు వచ్చేస్తుంది. మీకు ఇరిటేషన్ కానీ మంట కానీ ఏమీ ఉండదండి, రఫ్గా ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల మీ ఫేస్ పై ఉన్న సిబం అనేది తగ్గిపోతుంది అనమాట. అలాగే మీకు రేడియంట్ లుక్ అనేది మనకి కనిపిస్తుంది. డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అయిపోతుంది, మీకు గ్లాసీ లుక్ స్కిన్ కనిపిస్తుంది అనమాట. స్కిన్ చాలా బ్రైట్ గా చాలా బాగుంటుంది అనమాట. నాలుగోది వచ్చి ఈ పీలింగ్ మాస్క్ ఏంటంటే ఫేస్ మొత్తానికి అప్లై చేసేసేయాలి. ఇది ఒక ఫేస్ ప్యాక్ లాగా ఫేస్ మొత్తం అప్లై చేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత మీరు క్రింది నుంచి పైకి ఇలా లాగేస్తే కనుక మీకు మొత్తం ఆ మాస్క్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో దీనిని వాడటం వల్ల మీ ఫేస్ పై ఉన్న ఆ pores అన్నది మినిమైజ్ అయిపోతాయి అనమాట. అంతేకాకుండా స్కిన్ టైట్ గా అవుతుంది, స్కిన్ అన్నది చాలా షైన్ అవుతూ ఉంటుంది, మంచి గ్లోగా కనిపిస్తుంది అనమాట. సో ఈ నాలుగు మీరు వీక్లీ వన్స్ యూస్ చేస్తే కనుక మీరు అనుకున్న విధంగా open pores అనేది క్లియర్ అయిపోతాయి. మీ ఫేస్ చాలా బ్రైట్గా చక్కగా మంచి రేడియంట్ లుక్తో బాగా కనిపిస్తారు, మంచి యూత్ఫుల్ స్కిన్ మీకు వస్తుంది అనమాట. But foam cleanser, deep cleanser ఈ రెండు మాత్రం ప్రతిరోజు యూస్ చేస్తే కనుక మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత చాలా మంది నైట్ Cream యూస్ చేసే అలవాటు ఉంటుంది అనమాట. సో ఇవి చేసుకున్న తర్వాత నైట్ మీరు యూస్ చేయాల్సింది ఏంటంటే అబ్సల్యూట్ యాంప్యూల్ అని ఒకటి ఉంటుందండి. ఇది నైట్ Cream లాగా మీకు బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని యూస్ చేయడం వల్ల మీకు చాలా చాలా లాభాలు ఉన్నాయి. మీరు అనుకున్న విధంగా మీ ఫేస్ చాలా చాలా అందంగా మారుతుంది అనమాట. యాంప్యూల్ అన్నది ఏంటంటే ఒక చిన్న బ్లూ బాటిల్లో వస్తుందండి. ఇది దీనిని వన్ మంత్లో యూస్ చేసేయాలన్నమాట. అంటే ఇది ఒక నెల కోర్స్ అనమాట. సో ఈ ఒక నెల మీరు యూస్ చేస్తే మీరు ఏదైతే కోరుకున్నారో అంత రిజల్ట్ మీ ఫేస్లో ఈ వన్ మంత్లోనే తెలిసిపోతుంది అనమాట. దీన్ని ప్రతిరోజు నైట్ పడుకోబోయే ముందు మీరు ఫోమ్ క్లెన్జర్తో ఫేస్ వాష్ చేసేసుకొని నైట్ మీరు రాసుకొని పడుకొని మార్నింగ్ మీరు ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు నార్మల్ వాటర్తో. దీనిని వాడటం వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయో చూద్దాం. దీనివల్ల ఫేస్ నరిష్ అవుతుంది, ఏజ్ రివర్స్ అవుతుంది, ఫేస్ హైడ్రేటెడ్గా అలాగే ఫేస్ చాలా బ్రైట్గా గ్లోగా కనిపిస్తుంది అనమాట. ఒక మాటలో చెప్పాలంటే దీన్ని మ్యాజికల్ బాటిల్ అంటారండి. ఇదంతా మ్యాజిక్ క్రియేట్ చేస్తుంది మీ ఫేస్ మీద. ఒక్కసారి మీరు వన్ మంత్ యూస్ చేసి చూడండి, మీకు ఆ రిజల్ట్ అనేది మీకు బాగా కనిపిస్తుంది. ఈ దీనిని హై టెక్నాలజీతో, హై కాన్సన్ట్రేషన్తో, హై ప్యూరిటీతో తయారు చేశారండి. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ వల్ల మీకు మంచి బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది అన్నమాట. బాటిల్ పైన బటన్ ప్రెస్ చేసినట్లయితే ఆ లోపల ఉన్న ఆ యాక్టివ్ ఇంగ్రీడియంట్ అనేది ఆ బాటిల్లోకి వస్తుందండి. మీరు షేక్ చేసి అది యూస్ చేసినట్లయితే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ ఫేస్ పై వేసేసుకొని మసాజ్ చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ మసాజ్ చేయండి, సరిపోతుంది. అంతే కదండి, మన ఫేస్ పైన ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఇది క్యూర్ చేస్తుంది. స్కిన్ ట్రీట్మెంట్ లాగా యూజ్ అవుతుంది అనమాట. మీ ఫేస్ చాలా బాగుండాలి, మీరు అనుకున్న విధంగా ఉండాలి, open pores తగ్గాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఈ క్రీమ్స్ యూస్ చేయండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో ఈ విషయం గురించి మీకు ఏదైనా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను, చెప్తాను. లేదంటే కాల్ చేయండి, మీకు ఇంకా డీటెయిల్డ్గా నేను చెప్తాను అనమాట. చాలా అప్డేట్స్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. స్వరూప అప్డేట్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.